నేను నిలబడి ఉన్నది డంపింగ్ యార్డ్ కాదు, ఇదేమి ఊరు చివర ఉండే చెత్త ప్రదేశం కూడా కాదు. Vijayawada నడి బొడ్డులో నిలబడి ఉన్నాను. నిన్నటి వరకు ఇది ఒక సుందరమైన భవనం. ఈరోజు నిర్మాణం నుంచి పూర్తిగా కూలిపోయిన శిథిలాలు, భవన నిర్మాణానికి సంబంధించి కూల్చేసిన ఒక భవనం ఇది. సో ఇది Vijayawada నడిబొడ్డులో ఉన్న భవానీపురంలోని ఎస్పెషల్లీ జోజినగర్లో నిన్న సాయంత్రం దాకా జరిగిన 43 ఫ్లాట్లకు సంబంధించి కట్టడాల కూల్చివేతల స్వరూపం ఇలా ఉంది. అసలు ఏం జరిగింది జోజినగర్లో? ఈ 43 ఫ్లాట్లకు సంబంధించి ఎందుకు కూల్చివేతలు జరిగినాయి? 26 ఏళ్ళుగా ఇక్కడ నివాసం ఉంటున్న వాళ్ళని ఉన్న పళంగా మొన్న ఉదయం 6 గంటలకి ఈ డెమోలిషన్ స్టార్ట్ అయితే నిన్న మధ్యాహ్నానికి మొత్తం కంప్లీట్ అయిపోయింది. సుప్రీంకోర్టులో ఒక పక్క హియరింగ్ జరుగుతున్నప్పటికీ కూడా ఈ కూల్చివేత ప్రక్రియలు ఎందుకు కొనసాగినాయి? అసలు భవానీపురంలో ఎస్పెషల్లీ ఈ జోజినగర్కి ఈ 43 ఫ్లాట్లకి ఉన్న మిస్టరీ ఏంటి? అసలు ఇక్కడ కూల్చివేతలకు గల కారణాలు, దీని వెనుకున్న అసలు దాగున్న నిజరూపాల స్వరూపాలు, ఎవరెవరు ప్రజాప్రతినిధులు కానీ బడా బడా నాయకులు కానీ వెనకుండా నడిపిస్తుంది ఎవరు, వీళ్ళతో లాయర్లు దురుసుగా ఎందుకు ప్రవర్తిస్తున్నారు అనేది వాళ్ళ మాటల్లోనే అడిగి తెలుసుకుందాం.
నా పేరు Vijayalakshmi, Bhavanipuram Jojinagar current office road అండి. మేము 42 ప్లాట్లు వాళ్ళము. ఇది గురువారం నాడు జరిగిందండి ఈ విధ్వంసం అంతా కూడాను. నిర్దాక్షిణ్యంగా మా ఇళ్ళన్నీ కూల్చేసి మా భూములు లాక్కున్నారు. లక్ష్మీరామ కోఆపరేటివ్ సొసైటీ వాళ్ళు ఇదంతా చేశారు. అది ఒక ఫేక్ సొసైటీ. దొంగ డాక్యుమెంట్లు, నకిలీ డాక్యుమెంట్లు క్రియేట్ చేసి మేము స్వార్జితంగా మేము మా రిజిస్ట్రేషన్లు అన్నీ పక్కాగా ఉన్నాయండి. ఇంటి పన్ను, కరెంటు బిల్లు అన్నీ కూడాను, బ్యాంక్ లోన్లు ఉన్నాయి దీని మీద అంతా కూడాను ప్రూఫ్లతో ఉన్నాము. మా గోడు కూడా, మా ఆవేదన కూడా పట్టించుకోకుండా నిర్దాక్షిణ్యంగా వచ్చి మా ఇళ్ళని కూల్చేశారు. మేమందరం కట్టుబట్టలతో నిరాశ్రయులుగా రోడ్డు మీద పడిపోయాము. మాకు దిక్కుతోచిన పరిస్థితుల్లో ఉన్నాము. ఆ రోజు కూడా మేము రాత్రిపూట సీఎం గారిని కలవటం జరిగిందండి. కానీ మాకు ఇంతవరకు కూడాను సీఎం గారు మాకు అపాయింట్మెంట్ ఇవ్వటం కానీ మమ్మల్ని కలవటం కానీ చేయలేదు. నిన్న కూడా వెళ్ళాము.
కానీ మాకు ఎమ్మెల్యే రికమెండేషన్ లెటర్ ఉంటేనే మమ్మల్ని కలుస్తామన్నారు. సామాన్యులమైన మేము ఎమ్మెల్యే రికమెండేషన్ ఎక్కడ తెచ్చామండి? అంత రికమెండేషనే ఉంటే మేము ఇంత దాకా తెచ్చుకునే వాళ్ళం కాదు కదా. మేము సామాన్యులు అయినందువల్లే కదా మాకు ఈ దుస్థితి. ఇవాళ మేము అయ్యాము, రేపు మీలో ఒకరు అవ్వచ్చు. ఇలాంటి పరిస్థితి పగవాళ్ళకు కూడా ఎవరికి రాకూడదు. అలాగే నిన్న పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చాము మాకు ఇలా విధ్వంసం జరిగిందని. కానీ ఇంతవరకు ఏ యాక్షను తీసుకోలేదు. పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చినప్పుడు మనకి మెసేజ్ వస్తుంది కదండి, ఎఫ్ఐఆర్ వచ్చినట్టుగా మనకి మెసేజ్ రావాలి కదా. అంటే ఓన్లీ నామమాత్రంగా లెటర్స్ తీసుకొని పక్కన పడేశారనమాట. అంటే సామాన్యులకు విలువ లేదా? మా పరిస్థితి ఇంతేనా? కట్టుబట్టలతో మేము రోడ్డు మీద ఉండాల్సిందేనా? మేము ప్రభుత్వాన్ని అడిగేది ఒకటేనండి, మేము ఓట్లేసి ఎలక్షన్లో మిమ్మల్ని గెలిపించినందుకు సామాన్యుల్ని మరీ ఇంత నీచ స్థితికి దిగజారుతారా? ఇదే పరిస్థితి మీకు వస్తే మీరు ఏం చేస్తారండి? కట్టుబట్టలతో మేము ఉన్నాము అంటే మేము ఎంత దీనస్థితిలో ఉన్నామో అర్థం చేసుకోండి.
మేడం, మొన్న ఉదయం 6 గంటలప్పుడు ఈ కూల్చివేతలు స్టార్ట్ అయినాయి.
ఇంకా
అప్పుడు కోర్టులో హియరింగ్ జరుగుతుందని తెలిసింది. అసలు పోలీసులకి అంటే అధికారులకు మీ మధ్య అక్కడ ఏం కాన్వర్జేషన్ జరిగింది?
నవంబర్లోనే మేము స్టే ఆర్డర్ తెచ్చుకున్నామండి. డిసెంబర్ నెలాఖరు వరకు కూడాను స్టే ఆర్డర్లోనే ఉన్నట్టు మేము. మా వాళ్ళు ఇద్దరు కూడాను 10 రోజుల క్రితమే, మురళీకృష్ణ గారు, ప్రవీణ్ చౌదరి గారు ఇద్దరు కూడాను 10 రోజుల క్రితమే సుప్రీంకోర్టుకి వెళ్ళారు. బెంచ్ మీదకి రావటానికి ఒక 2 డేస్ టైం పడుతుందండి, మాకు టైం ఇవ్వండి, మేము స్టే ఆర్డర్ మేము నెంబర్ తీసుకొని వస్తామండి ఖచ్చితంగా. మాది నిజంగా మేము ఎంత పోరాటం చేసినా కూడాను అవతలి వాళ్ళు పెద్దవాళ్ళు అవటం వల్ల మేము గెలవలేక నిలవలేకపోతున్నాం వాళ్ళ ముందు. చాలా కష్టంగా ఉందండి ఈ పరిస్థితి కూడాను, ఎవరికి కూడాను రాకూడదు.
ఎవరు మేడం వెనకున్న పెద్దవాళ్ళు ఎవరు?
పెద్దవాళ్ళు అంటే మేము తట్టుకోలేకపోతున్నామండి. ఎవరనేది కూడాను మాకు అర్థం కావట్లేదు. ఇంత జరుగుతున్నా కూడాను స్థానిక నాయకులు కూడా ఎవ్వరు రాలేదండి. ఒక్క క్వశ్చన్ ఆలోచించండి, ఇంత విధ్వంసం జరుగుతున్నప్పుడు 2000 మంది పోలీసులు ఉన్నారు, 1000 మంది లాయర్లు ఉన్నారు, 1000 మంది రౌడీ షీటర్లు ఉన్నారు, కిరాయి రౌడీలు ఉన్నారు. ఇంతమంది ఇక్కడ విధ్వంసం చేస్తున్నప్పుడు ఏ నాయకుడికి తెలియదు అంటే నమ్ముతారా మీరు? పోలీస్ బందోబస్తు ఒక్కసారిగా ఇంతమందికి లేదు అంటే నమ్మశక్యమైన విషయమేనా? పోలీసులు లాయర్లు దగ్గరుండి ఈ విధ్వంసం చేస్తే సామాన్య జనానికి రక్షణ ఇంకెక్కడ అడగాలండి? ఆఖరికి సుప్రీంకోర్టు స్టే ఆర్డర్ వచ్చిందండి అని మేము చూపించి మా గోడు వినిపించినా కూడాను లాయర్లకి లెక్క లేకుండా, అంటే సుప్రీంకోర్టు అంత పెద్ద ధర్మాసనం స్టే ఆర్డర్ ఇచ్చినా కూడాను విలువ లేకుండా చేశారు కదండి.
అంత జరుగుతున్నా కూడాను మేము ఎవరం కూడాను ఒక్క మాట కూడా మేము మాట్లాడలేకపోయాం.
మాట్లాడుతున్నా ఆగట్లేదు. ఆ పక్కకు సామాన్లు వేసుకుంటానే ఉన్నా, ఆ పక్కకు కూల్చేస్తానే ఉన్నారు. ఆ స్తంభాలు కూడా పడిపోతాయని ఆలోచన లేదు. కరెంట్ ఉంది, వాటికి అటు కట్ చేశారనుకోండి ఆ స్తంభాలు యాన్ మీద పడతాయని ఆలోచన కూడా లేదు. కొంచెం ఇంకా సామాను ఉంది ఇళ్లలో చూడండి ఎంత సామాను ఉందో. కొంచెం తీసాము, ఇంకా కొంచెం తీస్తానే ఉన్నాం. వెనక వైపు నుంచి వచ్చి రెండు కొక్కులేదు వెనక వైపు కూల్చేసినాయి. అదంతా కూల్చేశారు. దారి లేదు రావటానికి. ఆ వేసి సామాను వేస్తానే ఉన్నాము, వెనక రెండు వైపులా కొట్టేశారు. చెప్పినా ఆగట్లేదు. ఇంట్లో ఇప్పుడు కూడా సామాను ఉంది మా ఇంట్లో చూడండి వెళ్ళి.
ఒక్కొక్కరు అందరూ బ్యాంకులోంచి లోన్ తీసుకొని వచ్చి కట్టుకున్నా అని చెప్పేసి అంటున్నారు.
అవునండి, లోన్లు కూడా ఉన్నాయి, బ్యాంకు లోన్లు కూడా ఉన్నాయి.
ఒక్కొక్కరికి ఎంత ఎంత ఉంది? బ్యాంకులో వాళ్ళు ఏమంటున్నారు?
ఏమంటున్నారు వాళ్ళు కట్టాల్సిందని అంటున్నారండి. అసలు ఎవ్వరూ రావట్లేదండి.
కలిసే ప్రయత్నం
ఎక్కడ చిన్నది జరిగినా కానీ వచ్చేసి చూసేసి ఏదో మేము న్యాయం చేస్తున్నాం అది ఇది అక్కడక్కడ చెప్పుకొని వెళ్తున్నారు. కానీ మా కాడికి అసలు ఎవరూ రావట్లేదు. దీన్ని వెనకాల ఏముందనేది మేము అర్థం చేసుకోవాలి. మేమేమన్నా ఇదేమన్నా ఆక్రమించుకున్నామా? మేము కొనుక్కున్నాం, మెడల్లో కూడా పెట్టేసుకొని కట్టుకున్నాం పిల్లలకి ఏదో.
ఎన్నేళ్ళు అయింది మీరు ఇక్కడ స్థలం కొని?
మేము కొన్ని 26 సంవత్సరాలు 2000 సంవత్సరంలో కొనుక్కున్నారు. 2001లో మాకు రిజిస్ట్రేషన్ అయింది. ఇప్పుడు మేము ఎక్కడ ఉండాలి? మా సామాన్ ఎక్కడ ఉండాలా? సామాన్ కూడా వేయనివ్వలేదు. చూడండి ఒకసారి సామాన్ ఇళ్ళలో ఎలా ఉందో. ఆ లారీ అని ఆయన ఒక ఆయన ఉన్నాడు. అసలు ఆయన అయితే సుప్రీంకోర్టుని బూతులు తిట్టాడండి. కోర్టులో ఉందన్నా కానీ ఏం పీక్కుంటాడో పీక్కోడని చెప్పి సుప్రీంకోర్టు జడ్జితో సహా తిట్టాడు ఆ లాయరు. ఆయన పేరు ఏదో ఉంది, సన్నగా ఉన్నాడు ఆయన, గిరిగారంట ఆయన.
గిరి గిరి
మరి అంత అంత ధీమా మాటలు, అంత ధైర్యమైన మాటలు అసలు వాళ్ళకి ఎలా వస్తున్నాయి, వెనకాల ఎంత ఇది లేకపోతే వస్తున్నాయో మీరు ఒకసారి ఆలోచించుకోండి కదా.
ఇక్కడ ఇంత జరుగుతున్న జనసేన అధ్యక్షులు కానీ కూటమి ప్రభుత్వం కానీ ఎందుకు రాలేదు, ఎందుకు రెస్పాండ్ అవ్వట్లేదు?
పిల్లలందరూ మేము అన్యాయం అయిపోయాం కదా.
తెలియకుండానే ఉందా Chandrababu Naidu కి కానీ, నారా లోకేష్కి కానీ, Pawan Kalyan కి కానీ? అసలు Vijayawada లో ఉంటున్నారు కదా, తెలియకుండానే ఉందా? Vijayawada నడి బొడ్డున జరిగింది ఇది, తెలియకుండానే ఉందా వాళ్ళకి? ఎందుకు రెస్పాండ్ అవ్వట్లేదు అంటే ఇందులో పెద్ద పెద్ద వాళ్ళ హస్తం ఉందని మాకు అర్థమవుతుంది దీన్ని బట్టి.
మేము 2013లో కొనుక్కున్నాము. ఇవి 1981లో వాళ్ళ వాళ్ళ హ్యాండ్ ఓవర్‌లో ఉన్నాయి అన్నారు. ఉన్నప్పుడు వాళ్ళు ఏం చేయాలి? ఇక్కడ ఒక బోర్డు పెట్టాలి. ఏంటంటే ఇవి సీలింగ్‌లో ఉన్నాయి, ఇలాంటి పలానా వాళ్ళ హ్యాండ్ ఓవర్‌లో ఉన్నాయి. ఈ అమ్మటాలు కొనటాలు జరగదు. కొనుక్కున్న వాళ్ళు ఎవరో మేము నష్టపోతాం. మేము పేపర్ యాడ్ ఇచ్చాము, అన్నీ ఇచ్చాం కదా! అప్పుడు ఏం ప్రాబ్లం లేదన్నారు. లాయర్ చూపించాం, ప్రాబ్లం లేదన్నారు. మరి రిజిస్ట్రేషన్లో అయినా రిజిస్ట్రేషన్ ఆపాలి కదా! మరి ఇప్పుడు ఎందుకు ఆపారు రిజిస్ట్రేషన్? 2023 రిజిస్ట్రేషన్ ఆపినప్పుడు అప్పుడు ఏం నిద్రపోయారా వాళ్ళు? మరి అంటే ఇప్పుడు అంతా కొంచెం డెవలప్ అయింది, బాగుంది. మన దగ్గర ఏదో చిన్న కాగితం ఉంది, అందుకని మేము ఏమైనా చేయగలం. మా దగ్గర అంగబలము, అందబలం అన్ని బలాలు ఉన్నాయి. రాజకీయ నాయకులు మాకున్నారు, మాకేమో డబ్బులు ఉన్నాయి, మాకేమో లాయర్లు ఉన్నారు, మేము ఏమైనా కొనేయగలము, ఈ పేదోళ్ళు ఏం చేయలేరు అనే కదా మీరు చేశారు. ఇప్పుడు మాకు న్యాయం ఎక్కడ ఎలా వస్తుంది? న్యాయ వ్యవస్థే అన్యాయం చేస్తే న్యాయం ఎక్కడ జరుగుతుంది? పోలీసులే ఉండి దగ్గర కొట్టించారు. పోలీసులు ఏం చేయాలి? వాళ్ళు రక్షకులు, రక్షించేవారు. రక్షించేవారిని ఎవరిని రక్షించాలి? న్యాయం పక్షంగా రక్షించాలి. న్యాయం పక్షంగా రక్షించకుండా వాళ్ళు వాళ్ళకి అన్యాయం చేసే వాళ్ళకి రక్షిస్తే మాలాంటి ప్రజలు ఏమైపోవాలి? మేము ఎక్కడికి వెళ్ళాలి? ఇప్పుడు మాకు ఇల్లు లేదు. ఇప్పుడు మా కూతురుకు ఇల్లు ఉంది, మా కొడుకు ఇల్లు ఉంది, వాళ్ళ దగ్గర నేను ఉంటా. వాళ్ళిద్దరి పోయిన ఇప్పుడు మేము అందరం ఎక్కడికి వెళ్తాం చెప్పండి? మేము ఇప్పుడు ఆ అమ్మాయికి ముగ్గురు పిల్లలు, ఆ అమ్మాయి ఇల్లు పడేస్తుంటే చూసి కుప్ప కూలిపోతే యాక్షన్ చేయమాకు అంటున్నాడు ఆ లాయరు. మనిషి అయితే ఎవరైనా మనిషి మానవత్వం ఉన్న మనిషి అంటారా? కుప్ప కూలిపోతే కాంటే హాస్పిటల్లో కూడా మేము అడ్మిట్ చేసాము, అవన్నీ బిల్లులు ఉన్నాయి, ఆ రిపోర్ట్స్ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. తీసుకెళ్ళి ముందు మేము ఆ అమ్మాయిని చూసుకుంటామా, ఇంట్లో సామాను చూసుకుంటామా, ఇంట్లో మరి పిల్లలు చిన్న చిన్న పిల్లలు ఉన్నారు, మీరు ఖచ్చితంగా మేము ఈ టైంకి వచ్చి కూల్ చేస్తాం, మీరు తీసుకోని చెప్పాలి. ఇన్ఫర్మేషన్ లేదు అంటే ఎప్పటి నుంచో చెప్తుంటే మాది కోర్టులో ఉంది, కోర్టులో మేము స్టే తెచ్చుకుంటాం వెళ్ళాము, ఆర్డర్ తెచ్చుకుంటే వెళ్ళాం, ఆర్డర్ తీసుకొని వస్తారు. సరే ఆర్డర్ తీసుకొని మాకు వచ్చింది, స్టే వచ్చిందని చెప్పి చెప్తే ఈ బిల్డింగ్ ఎందుకు కూల్చారు? ఇక ఆ చివరి ఇల్లు ఆర్డర్ వచ్చిందని చెప్పిందాక అటుపక్క ఇటుపక్క పెట్టి కూల్చేశారు. అసలు ఏంటి ఇది? అంత అన్యాయం జరుగుతున్నప్పుడు మరి న్యాయం ఎక్కడ జరుగుతుంది? ప్రభుత్వం ఎందుకు కదలలేదు? ప్రభుత్వం ఎక్కడుండే ఒక మాట మాట్లాడాలి కదా, మేము ఉన్నామని చెప్పొచ్చు కదా. మేమందరం ఓట్లు వేసుకుని ఇప్పుడు అంత ఫుల్ మెజార్టీతో ఆయన గెలిచారు కూటమి ప్రభుత్వం అంటే మేమందరం ఏకమనసు కలుపుకొని వేసాం కదా. మరి ఇప్పుడు మాకెందుకు వాళ్ళు ఏ విషయంలో మాకు సమాధానం ఇవ్వట్లేదు? అమ్మ మేము ఉన్నాం సరిగ్గా, ఈ ఇల్లు ఉంది, ప్రస్తుతం ఇక్కడ ఉండండి, లేదంటే ఇది చెయ్యండి, మేము ఏదో చేస్తాము, ఈ అన్యాయం నిజమేంటో అబద్ధమేంటో తెలుసుకుంటూ కొంచెం టైం ఇవ్వండి అని మాట్లాడాలి కదా. మరి ఇప్పుడు మా పరిస్థితి ఏంటి? మరి మేము ఇన్ని రోజుల నుంచి 3 రోజుల నుంచి తిండి తిప్పలు లేకుండా రోడ్లు మేము పడి ఆ చెట్ల కింద చూడండి గ్యాస్ బండ్లు పెట్టుకుని అట్లాగ మేము ఉంటుంటే మరి వాళ్ళు ఎందుకు స్పందించట్లేదు? వాళ్ళకి మానవత్వం లేదా?
అమరావతి ఎప్పుడైతే కన్స్ట్రక్షన్ స్టార్ట్ అయిందోనండి ల్యాండ్ వాల్యూ పెరిగిందండి.
డెవలప్ అవుతుందో
ఇప్పుడు ఈ ల్యాండ్ వాల్యూ వచ్చేసి 2 ఎకరాల 17 సెంట్ ల్యాండ్ వాల్యూ వచ్చేసి మొత్తం 150 కోట్ల విలువ చెందుతుందండి. ఇక్కడ అంటే అన్ని ఇల్లు లేవు, ఒక 10-15 ఇల్లులు ఉన్నాయి. మిగిలిన అన్ని ఖాళీ స్థలాలు చూసుకొని ఇల్లు పడగొట్టేయచ్చు, ఏదైనా చేసేయచ్చు అని వాళ్ళకైతే అండబలం ఉంది, డబ్బులు ఖర్చు పెట్టగలిగిన స్థితి ఉంది.
18 ఇల్లు
మేమేంటండి మధ్యతరగతి కుటుంబాలు, మాకున్న డబ్బు అంతా బ్యాంకులో పెట్టుకుని లోన్లు తెచ్చుకొని, బంగారం అంతా బ్యాంకులో పెట్టుకుని లోన్లు తెచ్చుకొని కట్టుకున్నాం ఇల్లు. మేము ఇంకా చర్చి మీద లోన్ రన్ అయితేనే ఉంది, లోన్ కట్టుకుంటున్నాం. ఇప్పుడు ఈ మీ ఇల్లు కాదని కూల్చేశారండి. మేము హౌస్ ట్యాక్స్ కడుతున్నామండి, వాటర్ పన్ను కడుతున్నామండి, కరెంటు బిల్లు కడుతున్నామండి. మాది కానప్పుడు మేము అన్నీ ఎందుకు కట్టుకుంటూ వచ్చాము?
గవర్నమెంట్ ఎలా కట్టించుకుంటుంది?
గవర్నమెంట్ ఎలా రిజిస్ట్రేషన్ చేసింది మా పేరుల మీద? ఏం చేస్తుంది?
అయితే ఎంత
అపాయింట్మెంట్ కోసం వెళ్తుంటే కనీసం ఆ సీఎం గారి ఇంటి రోడ్డు వైపు కూడా వెళ్ళనివ్వట్ల, పోలీసులు ఆపేస్తున్నారు. ఎమ్మెల్యే ఎంపీ ఆర్డర్ తెచ్చుకోండి, అపాయింట్మెంట్ వాళ్ళు మీకు పేపర్ మీద రాసిస్తేనే మేము ఈ రోడ్లోకి అలౌ చేస్తాం అంటున్నారు.
ఎమ్మెల్యే గారి
వాళ్ళు లేరు, ఎక్కడున్నారు? ఢిల్లీలో ఉన్నారు.
కాదండి, వాళ్ళు దగ్గర నుంచి మాకు తెచ్చుకునే అధికారమే ఉంటే ఈ కూల్ చేస్తుంటే ఎందుకు మేము కూలిపించుకుంటాము? వాళ్ళు అసలు సహాయం లేదనే కదా మేము వాళ్ళ సహాయం కోరుకుంటున్నాం కదా. మరి వాళ్ళు ఏమాత్రం సహాయం చేయకుండా కానీ సీఎం గారు మా గోడు చెప్పుకుందాము, లేదంటే ఎవరికైనా గోడు చెప్పుకుందంటే వాళ్ళు గుమ్మాలకు కూడా రానియకుండా రోడ్ల మీద కూడా మీరు ట్రాఫిక్ ఆపేస్తారా అని, హైవే మీద మీరు గొడవ చేస్తారని పోలీసులు కొట్టి లాఠీలు కొట్టి ఆడవాళ్ళని మగవాళ్ళని తేడాలేకుండా లాగేస్తున్నారు. ఇది అసలు ఎంతవరకు న్యాయము? న్యాయ వ్యవస్థ ఎక్కడ ఏం పని చేస్తుంది?
మీతో మాట్లాడిన దాంట్లో అర్థమైంది ఏంటంటే ఆ లాయర్ కూడా సుప్రీంకోర్టు పట్ల అండ్ మీ పట్ల అసభ్యకరంగా ప్రవర్తించాడని దుర్భాషలు ఆడడం మరి ఆయన పరంగా మీరు చట్టపరంగా ఆయన ముందుకెళ్ళే అవకాశం ఉందా?
అసలు ఆయన మామూలు మాటలు కాదు. అసలు వాళ్ళకి చట్టమే వాళ్ళ పక్షాన ఉంటే ఇక మేమేం చెప్తామండి?
వాళ్ళు ఇప్పుడు మిమ్మల్ని దూషించారు, సుప్రీంకోర్టును దూషించడం అనేది చాలా పెద్ద క్రైమ్.
అవునండి.
మీరు ఏమైనా లీగల్ యాక్షన్కి ప్రొసీడ్ అవుతున్నారా?
వెళ్తామండి. వెళ్తాం, ప్రొసీడ్ అవుతాము. మాకు డిసెంబర్ 31 వరకు కోర్టు స్టే ఆర్డర్ ఇచ్చిందండి ఉండమని. మేము మొన్న వాదనలు జరుగుతుంటే జడ్జి గారు ఏమన్నారంటే, మా దగ్గర లైవ్ రికార్డింగ్ ఉంది, కొన్ని కారణాల వల్ల మేము అది చూపించకూడదు, వాదనలు జరుగుతుంది, ఎన్నిసార్లు వస్తారయ్యా, మీకు ఎన్నిసార్లు తీర్పివ్వాలి ఉండమని అని అన్నాడు ఆ జడ్జి. అలాంటప్పుడు మీకు అర్థమవుతుంది కదా మాకు రైట్స్ ఉన్నాయి ఇక్కడ ఉండడానికని. మాకు డిసెంబర్ 31 వరకు ఉంది, ఈలోపు మేము స్టే తెచ్చుకునే వాళ్ళం, ఏం తెచ్చుకునే వాళ్ళం, ఏదో ఒకటి చేసుకునే వాళ్ళం కదా. ఇంత అన్యాయంగా కూలుస్తారా? ఇప్పుడు ఎక్కడ తీసుకొచ్చి కట్టించేస్తాడా మేము ఉండడానికి ఇల్లు?
ఇది చర్చ్. ఇంతకుముందు దాన్ని డెవలప్ చేసి అలా చేశారు. ఇలా ఇక్కడ చుట్టుపక్కల ఉన్న బిల్డింగ్లు అన్నీ కూడా వీళ్ళంతా గత 20 ఏళ్ల క్రితం బ్యాంకుల్లో ఈఎంఐల రూపంలో లోన్లు తెచ్చుకొని వీటన్నిటిని కట్టుకున్న తర్వాత ఎంతో కాలంగా కేసు అయితే నడుస్తూ ఉంది. అయితే దీని ఒరిజినల్ ఓనర్స్ వేరే వాళ్ళు, ఆ నుంచి చేతులు మారుకుంటూ మారుకుంటూ ఈ 20 ఏళ్లలో చాలా పెద్ద ప్రొసీజర్ అయితే జరిగింది. కానీ నిజంగా బలైపోయింది మాత్రం ఈ 43 ఫ్లాట్లకు సంబంధించి లోన్లు కట్టుకుంటూ ఇప్పటికీ 20 ఏళ్ళ నుంచి ఇక్కడ జీవనం సాగిస్తున్న వీళ్ళు బలైపోయారు. వీళ్ళ వెనక చాలా పెద్ద శక్తులు ఉండి వీళ్ళని భయపెట్టి ప్రలోభపెట్టి చివరికి ఈ 95 కోట్ల నుంచి దాదాపు 100 కోట్ల మధ్యలో ఈ ల్యాండ్ వాల్యూ ఉంటుందని కూడా వీళ్ళు చెప్తున్నారు. వీళ్ళంతా ఈ ల్యాండ్ని ఆక్రమించుకునేందుకు లక్ష్మీరామ కోఆపరేటివ్ సొసైటీ వాళ్ళని అడ్డం పెట్టుకొని దానికి సంబంధించి కూడా వాళ్ళ దగ్గర కూడా ప్రాపర్ డాక్యుమెంట్స్ ఏమీ లేవు అనేది వీళ్ళ వాదన. 26 ఏళ్ళుగా ఇక్కడ నివాసం ఉంటున్నాం, దీనికి సంబంధించి కరెంటు బిల్లులు పే చేసాం, హౌస్ ట్యాక్స్ పే చేసాం, మున్సిపల్ ట్యాక్స్ పే చేసాము. వీటితో పాటుగా అన్ని రకాల గవర్నమెంట్ నుంచి అన్ని రకాలుగా అన్ని గవర్నమెంట్ వీళ్ళకి ఇచ్చింది, వీళ్ళు గవర్నమెంట్కి ఏదైతే ఒక నివాస స్థలం గురించి ఉండిద్దో ఆ ప్రొసీజర్ మొత్తం వీళ్ళు కూడా కంప్లీట్ చేసుకున్నారు. కానీ ఇప్పుడు ఉన్న బలంగా మొత్తం ఈ కూల్చివేత ప్రక్రియ అనేది వీళ్ళని రోడ్డును పడేసిందని, అసలు రోడ్డును పడేసే ప్రక్రియ, డిమాలిషన్ స్టార్ట్ అయ్యే ప్రక్రియలో లాయర్లు ప్రవర్తించిన తీరు కానీ, అధికారులు ప్రవర్తించిన తీరు కానీ మహిళల పట్ల ముఖ్యంగా చాలా దుర్భరంగా ఉంది. చాలా అన్యాయంగా మహిళలను కూడా చూడకుండా లాగి చేసేయండి, తొక్కి చేసేయండి, చస్తే చచ్చారు అనే మాటలు కూడా వాళ్ళు ప్రస్తావించారని వీళ్ళంతా గోడు వెళ్ళబోసుకున్నారు. కన్నీటి పర్యవంతమైన సందర్భాలు కూడా మనం ఇందాక వీడియోలో చూసాం. అయితే ఇక్కడ మొత్తం మీద ఈ ల్యాండ్ని అడ్డం పెట్టుకొని లక్ష్మీరామ కోఆపరేటివ్ నుంచి ఎవరో వెనకున్న పెద్ద మనుషులు దీన్ని ఆక్రమించేసుకునేందుకు ఈ 43 ఫ్లాట్లో ఉన్న వాళ్ళ మొత్తాన్ని రోడ్డును పడేశారని వీళ్ళ వాదన. కానీ అటువైపు నుంచి వర్షం ఏమన్నా వీళ్ళకి సంబంధించి కబ్జా చేసుకున్న తర్వాత చాలా మంది చేతులు మారి వీళ్ళ దాకా వచ్చింది. కానీ ఇది ఎన్నో ఏళ్ళ నుంచి కోర్టులో నలుగుతూనే ఉంది. వీళ్ళకి కూడా అక్కడ ఉన్న నివాసం ఉంటున్న వాళ్ళకి కూడా ఇది కోర్టులో ఉందనే విషయం తెలుసు. కానీ ఈ కూల్చివేత ప్రక్రియ అనేది ఒక రోజు అయితే ఉంటుంది, ఆ రోజు ఈ రోజు అయిందనేది అటువైపు నుంచి వినిపిస్తున్న వర్షం. మరి వీళ్ళలో ఏది నిజం ఉంది? రాజకీయ పార్టీలు ఏమన్నా ఇప్పుడు వచ్చి వీళ్ళకి మద్దతు తెలుపుతా ఉన్నాయి. ఇప్పుడే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వచ్చి మద్దతు తెలిపింది, దాంతోపాటుగా కమ్యూనిస్ట్ పార్టీలు కూడా వచ్చి వీళ్ళకి మద్దతు తెలుపుతా ఉన్నాయి. కానీ అధికార కూటమి సైడ్ నుంచి మాత్రం వీళ్ళకి ఎలాంటి రెస్పాన్స్ లేదని కలెక్టర్ని, ఎంపీని, ఎమ్మెల్యేలని వీళ్ళెవరిని కలిసే ప్రయత్నం చేసినా కానీ, సీఎం ఇంటి దగ్గరికి వెళ్ళినా కానీ వీళ్ళకి స్పందన కరువైందని వీళ్ళు గోడు వెళ్ళబోసుకుంటూ ఉన్నారు. సో ఇది భవానీపురానికి సంబంధించి ఎస్పెషల్లీ జోజినగర్లో కూల్చివేతలకు గురైన 43 ఫ్లాట్లకు సంబంధించి ఉన్న గ్రౌండ్ రిపోర్ట్. కెమెరా పర్సన్ రాంబాబుతో లింగారెడ్డి, Oneindia News, Vijayawada.